Hello foodies, welcome to our channel. ఇక్కడ స్పెషల్ వచ్చేసరికి drumstick biryani, ములక్కాయ బిర్యానీ. యాక్చువల్లీ నేను ఇది చేయటం ఫస్ట్ టైము. నాకు వేరే వాళ్ళు అడిగారు. నేను వాళ్ళు ఫస్ట్ drumstick biryani అంటే నేను కూడా ములక్కాయ బిర్యానీ అని అనుకున్నా. తర్వాత మా ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు చికెన్ డ్రమ్ స్టిక్ అడిగారేమో అని అన్నారు. కానీ నేను మాత్రం ములక్కాయ బిర్యానీయే చేశాను. ఇంతకీ తను ఏం అడిగాడో నన్ను అడిగిన ఆ పర్సన్కే తెలుసు, ములక్కాయ బిర్యానీ అడిగాడా లేదా చికెన్ drumstick biryani అడిగాడా అనేది. సో ఏదేమైతే నేను మాత్రం చేసింది మీకోసమేనండి. సో నేను ఇక్కడైతే రెండు ములక్కాయలు తీసుకున్నాను. ములక్కాయలు అనేవి మంచిగా అన్నీ ఒకే సైజులో నీట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాష్ చేసి ప్లేట్లోకి తీసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసుకొని మొత్తం పీసెస్కి పట్టేలాగా మొత్తం కలుపుకున్నాను. తర్వాత దాంట్లో కొంచెం కర్డ్ వేసుకున్నాను. అలాగే కొంచెం హాఫ్ నిమ్మకాయ చెక్క అయితే వేసుకొని మొత్తం పిండేసి మళ్ళీ కలుపుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఈ లోపల స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె తీసుకొని, ఇక్కడ నేను బిర్యానీ టైప్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫ్రీగా ఉన్నది గిన్నె తీసుకుంటేనే బెటర్ అని పెద్దది గిన్నె అయితే తీసుకున్నాను. దాంట్లో వన్ టేబుల్ స్పూన్కి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. గీ అండ్ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో మసాలా, బిర్యానీ మసాలా ఏమైతే ఉన్నాయో అవన్నీ యాడ్ చేసుకున్నాను. చెక్క, లవంగ, ఇలాచి అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకొని అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత అప్పుడే ఫ్రెష్గా పట్టిన గార్లిక్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడో పాతదైతే అంత టేస్ట్ అనిపించదు. నేను దీనికోసం ఎస్పెషల్లీ ఫ్రెష్గా పట్టేసి మళ్ళీ మిక్సీ పట్టి వేసాను. అది వేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ములక్కాయలు అనేది కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. దాంట్లో బాగా పండిన ఒక టమోటా అయితే యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా వేరే స్టవ్ మీద వాటర్ తీసుకొని ఒక కడ ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్, మనం ఎంత రైస్ అయితే తీసుకున్నామో దానికి త్రిబుల్ టైప్ ఆఫ్ వాటర్, అంటే ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల వాటర్ అనమాట. ఇక్కడ వాటర్ కొంచెం ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం దమ్ టైప్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇంతే క్వాంటిటీ ఉండాలి అని అయితే ఏం లేదు. వాటర్ ఎక్కువ తీసుకోండి. సో ఆ వాటర్లో వన్ టేబుల్ స్పూన్ గీ అయితే వేసుకున్నాను. దాంట్లో బిర్యానీ మసాలా ఆకులు అన్నీ వేసుకున్న తర్వాత దాంట్లో కొత్తిమీర అండ్ అలాగే మెంట్ లీవ్స్ అవి కూడా వేసుకున్న తర్వాత నిమ్మకాయ హాఫ్ చెక్క స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇక్కడ నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టేసి బాగా ఈ ఇది బాగా తెరలేంత వరకు ఉడికించుకోవాలి. బాగా ఎసరు అనేది తెరిలిన తర్వాత మనం ముందుగా ఫస్ట్ నానబెట్టిన రైస్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తం వేసేసిన తర్వాత మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈలోపు మనం వేరే స్టవ్ మీద పెట్టిన ఈ ములక్కాయలు అంతా ఉంది కదా, ఇదంతా కలుపుకొని దాంట్లో కొంచెం మళ్ళీ ఒకసారి సాల్ట్ అండ్ అలాగే చిల్లీ పౌడర్, గరం మసాలా అయితే ఇవన్నీ వేసుకొని కలుపుకొని ఆ పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఈలోపు మనకి రైస్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి, మనకి మెతుకు పట్టుకుంటే తెలుస్తుంది. సో దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి, మొత్తం లే యాడ్ చేసుకోవాలి, లేదంటే లేయర్స్ లాగైనా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ నాకు అంత టైం లేదు, ఇది నేను మార్నింగ్ టైం ఆఫీస్కి వెళ్ళే టైంలో చేశాను కాబట్టి నాకు లేట్ అయిపోయి హడావుడిలో చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి హడావుడిగా చేసేసాను. సో ఇవంతా లేయర్స్గా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వేసేసుకొని దీంట్లో నేను మూత అయితే పెట్టేసుకొని దమ్ పెట్టేశాను. ఫైనల్గా లాస్ట్లో కొంచెం దాంట్లో కొత్తిమీర, మింట్ లీవ్స్ కూడా యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసి దానిపైన ఏదైనా చిన్న టైప్ రోల్ ఉంటే పెట్టుకోవచ్చు వెయిట్ ఆగటానికి. సో నేను ఇక్కడైతే ఇలా చేసేసాను. సో ఫైనల్గా దీంట్లోకి కర్రీ ఏం చేయలేదు కాబట్టి ఉత్తది తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది జెంట్స్కి అయితే. సో అందుకని చెప్పేసి నేను పెరుగు చట్నీ అయితే చేశాను. దీంట్లోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు అయితే తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా ఆనియన్ కట్ చేసుకొని ఆనియన్, మిర్చి, టమోటా అయితే వేసుకొని మిక్స్ చేసి దాంట్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని రైస్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఇక్కడ బిర్యానీ వచ్చేసరికి బాగుంది. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ మిడిల్లో చెప్పాను కదా దాంట్లో కారం వేసుకోవాలి అని చెప్పేసి ములక్కాయలు యాడ్ చేసిన తర్వాత నేను అక్కడ ములక్కాయల తర్వాత ఏ కారం కానీ గరం మసాలా ఏం వేయలేదు. కొంచెం నాకు రైస్ అనేది కొంచెం చప్పగా అనిపించింది. మీరు కనుక కొంచెం స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే కనుక ములక్కాయ ముక్కలు వేసిన తర్వాత దాంట్లో కొంచెం కారం అండ్ అలాగే గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసుకోండి, కొంచెం స్పైస్ తెలుస్తుంది. సో ఇది చిన్నపిల్లలకి లేదా స్పైస్ చాలా తక్కువ తినే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది, కానీ నాకు కొంచెం స్పైస్ తగ్గినట్టు అనిపించింది. ఫైనల్గా చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.